అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా గులాబీ బాస్ కేసీఆర్ తప్పకుండా చేసే పని ఒకటుంది. అదే యజ్ఞయాగాలు నిర్వహించడం. అధికారంలో ఉన్నప్పుడు ఆర్భాటంగా చేస్తే అధికారం పోయాక మాత్రం అంత హైప్ ఇవ్వలేదు కేసీఆర్. మనిషి ఎదుగుదలను యజ్ఞ యాగాలు ప్రభావితం చేస్తాయని నమ్మే కేసీఆర్ ఇటీవల మరో యాగం పూర్తి చేశారు. మరి ఆయన తాజాగా తలపెట్టిన యాగం ఉద్దేశాలేంటి? ఇంత సైలెన్స్ గా చేయడంలో కేసీఆర్ ఆంతర్యమేంటి?
కొంతకాలంగా ఏదీ కలిసిరాని కేసీఆర్ ఇటీవల తన ఎర్రవల్లి ఫామ్ హౌజ్లో నవగ్రహ శాంతి పూజలు నిర్వహించారు. కేసీఆర్ దంపతులు చేసిన ఈ యాగంలో అతి కొద్ది మంది మాత్రమే పాల్గొన్నారు. 9 గ్రహాలకు 9 రకాల పూలతో వేదమంత్రాలతో ఆ పూజలు నిర్వహించారు. తమకు పట్టిన దోషాలు తొలగిపోవాలని, జాతకరీత్యా గ్రహబలం పెరగాలని ఆయన ఈ కార్యక్రమం చేసినట్లు పండితులు చెప్పుకుంటున్నారు. అందువల్లే ఆయన ఈ మహత్కార్యం పూర్తయ్యాకనే ప్రజాక్షేత్రంలో కనిపిస్తారు అనే టాక్ వినిపిస్తూ ఉండడం విశేషం. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా కేసీఆర్ రాజశ్యామల యాగం నిర్వహించారు. అయినప్పటికీ ఆయన ఆశించిన ఫలితం మాత్రం రాలేదు. బీఆర్ఎస్ ఎన్నికల్లో ఓడిపోయింది. ఓటమికి కారణాలు ఏంటని కేసీఆర్ అవలోకనం చేసుకున్నట్లు చెబుతున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కడ పొరపాట్లు జరిగాయో వాటిని సరిదిద్దుకోవాలనే ఉద్దేశంతోనే ఆ తదుపరి దోష నివారణ పూజలు కూడా చేశారట. అందుకు కొనసాగింపుగా ఇప్పుడు మరోసారి నవగ్రహ పూజలతో పాటు యాగాలు కూడా నిర్వహించడం విశేషం. రాజకీయంగా కీలక నిర్ణయాలు తీసుకునే ముందు, కీలకమైన పనులు మొదలుపెట్టే ముందు కేసీఆర్ కు యాగాలు చేయడం, పెద్ద ఎత్తున పూజలు చేయడం ఓ సెంటిమెంట్. దేవతలను సంతృప్తిపరిస్తే ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని, యజ్ఞకర్తలకు మేలు జరుగుతుందని ఆయన విశ్వసిస్తారు. ఈ క్రమంలోనే కేసీఆర్ త్వరలో ప్రజల్లోకి వెళ్తారనే టాక్ నడుస్తోంది. అందుకు కార్యాచరణ కూడా రెడీ అవుతుందనే ప్రచారం కొన్ని రోజులుగా సాగుతోంది. తాను తలపెట్టే కార్యక్రమాలన్నీ సవ్యంగా జరగాలన్న ఉద్దేశంతోనే కేసీఆర్ తాజాగా నవగ్రహ యాగం పూర్తి చేసినట్టు అత్యంత విశ్వసనీయ సమాచారం. మరోవైపు కూతురు కవిత జైలుకు వెళ్లడంతో కేసీఆర్ కుటుంబం తీవ్ర వేదనకు గురైంది. ఆమె బెయిల్ మీద బయటకు రావాలని చాలా శ్రమించారు. కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి కేటీఆర్, హరీష్ రావులతో మొత్తం పనంతా నడిపించారు. కవితకు కాలం కలిసి రావడం లేదనే భావనలో కేసీఆర్ ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే నవగ్రహ శాంతి పూజలో కవిత దంపతులు కూడా పాల్గొన్నారు. మొత్తం కుటుంబానికి మంచి జరగాలని ఈ శాంతి పూజ చేసినట్టు పార్టీ సీనియర్ల ద్వారా తెలుస్తోంది. కేసీఆర్ కు మొదటి నుంచి యజ్ఞాలు, హోమాలు చేయడం పరిపాటి. చినజీయర్ స్వామి, శృంగేరి పీఠం, విశాఖ శారదా పీఠం స్వాములతో, పలువురు వేద పండితులతో కలిసి ఆయన యాగాలు చేశారు. ఇందులో కేసీఆర్ మొదటిసారి 1996లో సహస్ర లక్ష్మీ సూక్త పారాయణాలు చేయించారు. సహస్ర లక్ష్మీ సూక్త పారాయణ సహిత అభిషేకం చేశారు.
తర్వాత 1997లో బాపిశాస్త్రి ఆధ్వర్యంలో చండీ హవనం, 2005లో కేంద్ర మంత్రిగా ఢిల్లీలోని తన నివాసంలో నవగ్రహ మంత్ర పారాయణం, చండీయాగం, 2006లో సహస్ర చండీయాగం, 2007లో పాలకుర్తి నరసింహరామశర్మ ఆధ్వర్యంలో చండీయాగం, సుదర్శన యాగం, 2008లో సిద్దిపేట కోటిలింగాల ఆలయంలో గాయత్రి యాగం, 2009లో తెలంగాణ భవన్లో 27 రోజుల పాటు నక్షత్ర మండల యాగం, 2010లో తెలంగాణ భవన్లో చండీయాగం, 2011లో బండ్లగూడలో అప్పటి బీజేపీ మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి వ్యవసాయ క్షేత్రంలో శతచండీ యాగం చేశారు. తెలంగాణకు ముందు నూతన రాష్ట్ర ఏర్పాటు కోసం అనేక క్రతువులు నిర్వహించిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పలు క్రతువులు నిర్వహించారు. 2015 నవంబర్ 27న నవచండీ యాగం, 2015 డిసెంబర్ 23 నుంచి 27 వరకు ఆయుత శతచండీ యాగం, 2018 అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాజశ్యామల యాగం చేశారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 జనవరిలో మహారుద్ర సహిత సహస్ర చండీ యాగం, 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా రాజశ్యామల యాగం చేయడం విశేషం. కానీ ఈసారి మాత్రం కాస్త భిన్నంగా పలువురు పండితుల సూచన మేరకు ఆయన నవగ్రహ శాంతి పూజలు, అది కూడా కుటుంబ సభ్యులకు మాత్రమే పరిమితం చేయడం కాస్త విశేషంగానే చెబుతున్నారు. మొత్తానికి కేసీఆర్ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి నిర్వహించిన నవగ్రహ శాంతి పూజల గురించి ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మరి ఈ నవగ్రహ శాంతి హోమం చేసిన తర్వాత కేసీఆర్లో మళ్లీ మునుపటి జోషు వస్తుందా? ఆయన తలపెట్టిన కార్యాలు ప్రజల్లోకి దూసుకువెళ్లి సత్ఫలితాలు ఇస్తాయా? వేచి చూద్దాం.